భారత జట్టు సౌత్ ఆఫ్రికాతో ఇక ఫైనల్ మ్యాచ్ అంటే వరల్డ్ కప్కి సంబంధించిన ఫైనల్ మ్యాచ్ ఆడింది కదా. అయితే ఘన విజయం సాధించింది. కానీ ఈ ఘన విజయంలో ఒకవైపు షఫాలీ వర్మ, మరొక వైపు దీప్తి శర్మ ఇద్దరు కూడా ఆటను విజయం వైపు తీసుకువెళ్లారు. ఇక వీళ్ళిద్దరూ లేకపోతే ఈరోజు అసలు గెలుపు అనేది ఉండేది కాదేమో అన్నంత గొప్పగా ఆడారని చెప్పుకోవచ్చు. అయితే ఈ క్రమంలో భారత జట్టు గెలిచిన తర్వాత అంటే యువ ఓపెనర్ షఫాలీ వర్మ చాలా విషయాలను పంచుకుందనమాట. ముఖ్యంగా తను ఎమోషన్తో మాటలు రాలేక అలాగే చాలాసేపు కళ్ళెంబడి నీళ్లు పెట్టుకుంది. ఇక 52 పరుగుల తేడాతో గెలుపొందిన తర్వాత ఇక షఫాలీ వర్మ తన ఆల్రౌండ్ ప్రదర్శన గురించి, జట్టులో ఏ విధంగా కీలక పాత్ర పోషించింది, ఆమెకు man of the match award వచ్చిన తర్వాత తన ఫీలింగ్ ఏంటి అనే విషయం పైన చాలా విషయాలు పంచుకుంది. అసలు ఇంతకీ తను ఏమందంటే, నేను జట్టులోకి వచ్చినప్పుడే చెప్పాను, జట్టు మేలు కోరే ఆ దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు. ఇక అది ఈ రోజు నిరూపితమైంది. ఈ ప్రపంచ కప్ గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని నేను మాటల్లో చెప్పలేను. నాపై నాకు చాలా నమ్మకం ఉంది. నేను కాస్త ప్రశాంతంగా ఉంటే ఏదైనా సాధిస్తాను. నా తల్లిదండ్రులు, స్నేహితులు, సోదరుడు నాకు అండగా నిలిచారు. ఎలా ఆడాలి అనే దానిపైన నాకు అవగాహన కల్పించారు. ఈ విజయం నాకు, నా జట్టుకు చాలా ముఖ్యమైంది. నా జట్టు గెలిపించాలని మాత్రమే అనుకున్నాను. అయితే ఇక ఈరోజు సచిన్ సార్ని చూడంగానే నా మనసు చాలా అంటే చాలా తేలిక పడిపోయింది. ఒక అద్భుత క్షణం నా కళ్ళ ముందుకు వచ్చినట్టు అనిపించింది. ఆయన చూస్తే నాకు ఎంతో స్ఫూర్తి కలుగుతుంది. ఆయన నాతో తరచూ మాట్లాడుతూ ఉంటారు. ఆయన నాకు ఎప్పుడూ ధైర్యం చెప్తూనే ఉంటారు. ఇక నా ప్రణాళికలను పగడ్బందీగా అమలు చేయడమే నా ప్రధానమైన లక్ష్యం అనుకున్నాను. స్మృతి మంధాన, హర్మన్ ప్రీత్ కౌర్ నాకు అండగా నిలిచి ప్రోత్సహించారు. నీ ఆటను నువ్వు ఆడు అంటూ నాకు చెప్పారు. ఇలాంటి క్లారిటీ లభిస్తే ఆటగాళ్ళు రాణిస్తారు. ఇది నిజంగా నేను మాటల్లో చెప్పలేని ఒక అద్భుతమైన క్షణం. ఈ క్షణాన్ని నేను మీతో పంచుకుంటున్నందుకు ఆనందంగా ఉంటుంది అంటూ చెప్పుకొచ్చింది.